Hi friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన పథకాల గురించి కానీ, ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేషన్ కానీ, పెన్షన్లు, అదేవిధంగా కొత్త పథకాలకు అప్లికేషన్ విధానం, అదేవిధంగా కొత్త పథకాలు ప్రజలకు అందించే విధంగా వారికి అర్థమయ్యే రీతిలో మన ఛానల్లో మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణలో ఉన్న ప్రతి సగటు పెన్షన్దారులకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి సగటు పెన్షన్దారులకు ప్రతి ఒక్క వీడియో అనేది వాళ్ళ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పెన్షన్లను పథకాలకు సంబంధించి ఒకసారి పరిశీలించినట్లయితే, తెలంగాణలో గత బీఆర్ఎస్ కాలంలో చూసుకున్నట్లయితే సగటు పెన్షనర్లకు 2000 రూపాయలు, అదేవిధంగా 3000 రూపాయలు అనేటివి పెన్షన్లు వారికి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ మారుతున్న రోజులకు అనుగుణంగా కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో పెన్షనర్లకు పెన్షన్లను 1000 రూపాయలు పెంచుతామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఈ లేఖన చూసుకున్నట్లయితే 3016 రూపాయలు వికలాంగులకు, 4016 రూపాయలు వృద్ధులకు ఇవి పెన్షన్లు ఇస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. వాటికి అనుగుణంగానే గత 2 నుంచి 3 నెలల పాటు ఈ కొత్త పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం అయితే అందజేయడం అయితే జరుగుతుంది. అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని చాలామంది పెన్షనర్లు ఏం చేస్తున్నారంటే, చాలా వరకు మాకు 3600 రూపాయలు పెన్షన్లే పడుతున్నాయని చాలామంది అయితే మనకు కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అయితే ఒక కొత్త లిస్ట్ అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ లిస్టులో ఉన్న పేర్ల వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది 4016 రూపాయలు అందిస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించి. అదేవిధంగా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో కొత్తగా అప్లై చేసుకున్న ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం అయితే మరే ఒక అవకాశం అయితే కల్పించే ఆలోచన చేస్తూ ఉన్నది. అది ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే పాత పెన్షన్లే వారికి వస్తున్నాయని వారైతే చెప్పడం అయితే జరిగింది. వారి కొత్త అప్లికేషన్ తీసుకున్న తర్వాత వారి పెరిగిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పెరిగిన పెన్షన్ అనేటివి వారికి అందించే ఆలోచన ప్రభుత్వం అయితే చేస్తున్నది. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకుంటున్నారో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి, అదేవిధంగా ఆధార్ అప్డేట్ ఉన్న వారికి, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పెరిగిన పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో పెరిగిన పెన్షన్స్ కూడా ప్రభుత్వం అందించే ఆలోచన చేస్తున్నది. వీటితో పాటు కొత్తగా వలస వెళ్ళిన వారు 3 నెలలు దాటితే వారికి పెన్షన్ అనేది రద్దు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని మరి చాలామంది అయితే వారి సొంత గ్రామాలలో అయితే వారికి బతుకు జీవనం అయితే కొనసాగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలకు వలస వెళుతున్న కారణంగా ప్రభుత్వం అయితే వీటిపై మరో ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే వారు ఎక్కడ ఉన్నా కూడా వారు జీవనాన్ని కొనసాగించాలి కాబట్టి ప్రభుత్వం అయితే అటువంటి వారికి పెన్షన్ను రద్దు చేయకుండా ఉండాలని అధికారులు, అదేవిధంగా ప్రజలు, పెన్షనర్లు అందరూ కూడా ప్రభుత్వం అయితే కోరడం జరిగింది. దీనికి ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి రేపు అనగా రేపు శనివారం రోజున ప్రభుత్వం అయితే వీటిని పరిగణలోకి తీసుకొని వలస వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఎంతమంది పెన్షన్ పొందుతున్నారో వారికి అందరూ కూడా పెన్షన్లు కూడా అందించాలని, వారికి వలసతో సంబంధం లేకుండా వారికి రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా వారు బ్యాంకు ఈకేవైసీ పూర్తి చేసుకునే వారు వారి తెలంగాణ వాస్తవ్యులు అయితే వారికి అందరూ కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీటితో భాగంగానే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెన్షన్లకు ఎన్టీఆర్ భరోసా కింద పెండింగ్లో ఉన్న ఫౌజీ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పెండింగ్లో పెన్షన్ అన్ని కూడా ప్రభుత్వం అయితే ఈ నెల పెన్షన్ అయితే అందరికీ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు చాలా వరకు అయితే దాదాపు 87.5% మంది ప్రజలకు పెన్షన్లు అందించాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఇటు పిఠాపురం తరఫున మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి సొంత నిధులతో పెన్షన్ను సకాలంలో వారికి అందిస్తామని కూడా ప్రభుత్వం అయితే ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా ప్రభుత్వం అయితే మరి ఒక ఆలోచన చేసి మరి కొత్తగా ఎంతమంది అప్లై చేసుకున్నారో వారికి మరి ఈ అక్టోబర్ నుంచా లేదా నవంబర్ నుంచా పెన్షన్ అయితే ఇచ్చే ఆలోచన చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. వీటిపై కూడా త్వరలో కీలక నిర్ణయం అయితే రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా ఆ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. Thank you.